ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డారా, ప్రభువైన యేసునామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినం అనగా మే నెల రెండవ తారీఖు రెండు వేల ఇరవై నాలుగు గురువారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్న ఈ దిన మనకు ధ్యానాంశముడి మనకు తోడై ఉండే దేవుడు, మనకు తోడై ఉండే దేవుడు. దేవుని వాక్యం చదువుకుందామండి. కీర్తన గ్రంథం నూట ఇరవై నాలుగు కీర్తన మొదటి నుంచి నాలుగు వచనాలు చదువుకుందామండి. మనుషులు మన మీదకి లేచినప్పుడు యెహోవా మనకు తోడై ఉండని ఎడల, వారి ఆగ్రహం మన పైన రగులుకొన్నప్పుడు యెహోవా మనకు తోడై ఉండని ఎడల, వారు మన ప్రాణముతోనే మృంగివేసిందురు. జలములు మనల్ని ముంచివేసిండును, ప్రవాహం మన ప్రాణం మీదుగా పొర్లి పారి ఉండును. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేవుని బిడ్డలారా, దావీదు గారికి వచ్చిన శ్రమలు వరదల వంటివి. ప్రజలు ఎదు ఎదుర్కొన్నట్టుకు సిద్ధప సిద్ధంగా లేనప్పుడే వరదలు వస్తున్నాను. చాలా సంవత్సరాల క్రితం ఏ వరద రాకపోవచ్చు. తర్వాత ఒక సంవత్సరంలోనే అకస్మాత్తుగా వరద వచ్చి ప్రాణములకు, పశువులకు, పంటలకు నష్టం కలిగించును. మన జీవితాల్లో కూడా కొన్ని సందర్భాలు శత్రు వరద వలె మనం ఊహించని విధముగా విధముగా ఊహించని సమయంలో వచ్చును. సాతాను స్నేహితుల ద్వారా, బంధువుల ద్వారా మనకు వ్యతిరేకంగా పనిచేయను. ఎవరినైతే మనము ప్రేమించేదమో, గౌరవించేదమో, ఎవరి ద్వారా ఆకర్షి ఆకర్షితులమవుదామో వారే మనకు విరోధంగా లేచెదరు. ఇటువంటి పరిస్థితులు సంభవించినది సంభవించినను ముందే హెచ్చరిక తీసుకున్నట మంచిది. అటువంటి పరిస్థితుల్లో మన మనకు ప్రభు విజయం ఇచ్చిన అనే వాగ్దానం మనం చూస్తున్నాం. మనుషులు మన మీదకి లేచినప్పుడు యెహోవా మనకు తోడై ఉండని ఎడల అంటాడు నూట ఇరవై నాలుగు కీర్తన మొదటి వచనంలో. యెహోవా మనకు తోడై ఉన్నాడు అనే మాటలు గమనించండి. వేరే విధంగా మనం మనం సహాయం పొందుటకు ఎంత ప్రయత్నించినాను అవన్నీ విఫలమవుట కనుగొందాం. చిట్ట చివరికి ప్రభు ఒక్కడే మనకు సహాయం చేయును. దేవుని బిడ్డలారా, ఈ మధ్య ఆ దుబాయ్, ఆ భూలోక స్వర్గసీమ అని పిలువబడే దుబాయ్ ఆ దేశం భయంకరమైనటువంటి తుఫాను వరదలు వచ్చి మొత్తం ఆ యొక్క దేశమంతా కూడా అక్కడ భవనాల్లోకి గృహాలు కూడా కూలిపోయి భవనాల్లోకి గృహాల్లో కూడా నీరు వచ్చి మొత్తం నాశనమైనట్లుగా చూస్తున్నాం. చూస్తారు, ఎప్పుడు వరదలు వచ్చినా ఎప్పుడు నాశనం వచ్చినా మనకు తెలియదండి. దేవుని బిడ్డలారా, ఎప్పుడు ప్రభు మనకు తోడైనట్లయితే ఎన్ని సమస్యలు వచ్చినా, ఎన్ని వరదలు వచ్చి వరదలు వచ్చినా ప్రభు మనకు సహాయం చేయను. పౌలు భక్తుడు రెండో తిమోతి నాలుగో అధ్యాయం పదహారు వచ్చిన ఈ విధంగా చెప్తున్నాడు, ఎవడనూ నా పక్షంగా నిలవలేదు, అందరూ నన్ను విడిచిపోయారు. కానీ తర్వాత వచ్చిన పదిహేడు వచ్చిన ఈ విధంగా చెప్తున్నాడు, నా ద్వారా సువార్త సంపూర్ణంగా ప్రకటింపబడిన నిమిత్తము అన్యజనులందరూ దాని వినిమిత్తం ప్రభు నా ప్రక్కన నిలిచి నన్ను బలపరిచను గనుక నేను సింహము నోట నుండి తప్పించబడుతున్నా అంటాడు. ఆ విధంగా అతడు తన శత్రువుల మధ్యలో సువార్త ప్రకటించగలిగిన. ఎవరునూ తనతో లేకపోయినప్పటికీ పౌలు గారు ధైర్యంగా బోధించిన చూచి శత్రువు ఓడిపోయాను. అందువల్ల దేవుడు దేవుడు స్నేహితులు, బంధువులు ఇతరుల యొద్ద నుండి ఏ సహాయం లేక విడిచిపెట్టి ఒంటరిగా ఉండుటకు అనుమతించును. మన ద్వారా ఆయన నామం మహింపరచబడినట్లు అటువంటి పరిస్థితుల్లో దేవుడు మనకు సహాయం చేయను. అదే ఉద్దేశంతో దావీదు గారు ఎనిమిది సంవత్సరాలు సౌలు ద్వారా కఠినమైన శ్రమల ద్వారా వెళ్ళాను. అంతకు అంతకు ముందు దావీదు కీర్తన గ్రంథం పద్దెనిమిదో కీర్తన పదిహేడు వచ్చిన విధంగా చెప్తున్నాడు, బలవంతులకు పగవ పగవారు నన్ను ద్వేషించేవారు, నాకంటే బలిష్ఠులైండగా వారి వశము నుండి ఆయన నన్ను రక్షించాను. దేవుని స్తోత్రం. దేవుని బిడ్డ, నీకు విరోధంగా ఎవరైనా లేస్తున్నారా? నీకు విరోధంగా రూపింపండి ఈ ఆయుధం వర్ధిల్లని వర్ధిల్లదని మరి యెషయా గ్రంథం యాభై మరి యెషయా గ్రంథంలో మనం ప్రత్యేకంగా చూస్తున్నామండి. యాభై నాలుగు అధ్యాయం పదిహేడు వచనం. ఒక స్నేహితుడు కూడా అతనికి సాయం చేయడానికి రాలేదండి. సౌలు ముమ్మారు దావీదును చంపుటకు ప్రయత్నించాడు. తన సొంత ప్రజలు అతనికి ఎట్టి భద్రత ఇయ్యలేకపోయారు. దేవుని ఇంట్లో కూడా అతనికి ఆశ్రయం దొరకలేదండి. అతను ఎరుగని వారు అతనికి భయపడరు. చివరికి అతను అదుల్లాము గుహల్లో దాక్కున్నట్లుగా చూస్తున్నాం. ఆ స్థలంలోనే దేవుడు అతని మిక్కిలి సమీపమయ్యాడు, మిక్కిలి ప్రశస్తమయ్యాడు. అతడు ఆ గుహలో చాలా దినములు ఉండాను. ఆహారం, సంరక్షణ, ఆశ్రయం ప్రతి దాని కొరకు అతను ప్రార్థించి దేవునిపై ఆధారపడవలసి వచ్చాను. అతని దగ్గరకు వచ్చిన ఆ నాలుగు వందల మంది కూడా కష్టాల్లో, అప్పుల్లో ఉన్నవారే. దయచేసి చూడండి, మొదటి సమూయేలు గ్రంథం ఇరవై రెండో అధ్యాయం మొదటి రెండు వచనాలు. అతని కష్టాలన్నింటిలోనూ, ఆపదలన్నింటిలోనూ తను ఆదుకున్నట్టుకు ఒక్కడూ లేడు. అయినప్పటికీ ప్రభు అతనికి సహాయపడాను. దేవుని బిడ్డ, నాకు స్నేహితులు లేరు, బంధువులు లేరు, మరి రక్త సంబంధులు లేరు, నాకు సహాయం చేసే వారు లేరు, నేను ఒంటరి అయిపోయానని ఒకవేళ నువ్వు ఆ మరి దిగ్భ్రాంతి స్థితిలో వేదనలో దుఃఖంలో ఉన్నావేమో దేవుని బిడ్డ, ప్రభు నీ ప్రక్కన ఉన్నాడు, ఆయన నీకు సహాయం చేస్తాడు. దేవుడు మనకు ఆశ్రయం దుర్గమైనాడు, ఆపత్కాలంలో మనకు నమ్ముకొందరు సహాయకుడని వాక్యాలు చూస్తున్నాం. ఆ విధంగా మన కష్టాలు, శ్రమల్లో, పరీక్షల్లో మనం ప్రభుకు ఎక్కువగా సమీపంగా వస్తాం. కష్టాలు లేకపోతే ప్రభు దగ్గర రావండి. కష్టాలు రావడం మనకి ఎంత దీవెనకరం. మనకు సహాయం చేవారు ఎవరూ లేనప్పుడు మన శ్రమలన్నింటిలో ఆయన నమ్మకత్వాన్ని రు రుజువుపరచగలగాడు. ఆ కీర్తన గ్రంథం అరవై ఆరు కీర్తన పది నుంచి పన్నెండు వచనాల్లో దావీదు గారు సమృద్ధి సమృద్ధి గల చోటుకు వచ్చినట్లు దేవుని వాక్యం చూస్తున్నాం. ఆత్మీయంగా మనం సమృద్ధి గల స్థలం తీసుకుని వచ్చుటకే ఆయన మనల్ని శుద్ధి చే అగ్ని ద్వారా, బాధాకరమైన అనుభవాల ద్వారా తీసుకుని వెళ్ళను. దేవుడి దేవుని బిడ్డ, ఈ రీతిగా పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను బలపరిచి సమృద్ధిలోకి నడిపించినట్లు పరిశుద్ధాత్మ దేవుడే నీకు సహాయం చేయనుగాక. దేవుడి మాటలు దీవించును గాక. ప్రార్థన చేసుకుందామని. పరిశుద్ధుడైన మా తండ్రి, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకున్నాము నాయన.
స్వదేశ విదేశం నుండి వర్తమానం వింటూ అనేకులకి వర్తమానం పంపిస్తూ ఈ పరిచయలు క్రమంగా పాల్పంపులు పొందుతున్న మా ప్రియులందరూ దీవించండి. ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, ఆయుష్ శుభదినాలు జరుపుకునే బిడ్డలు బాగా దీవించి మరొక సంవత్సరమైన దాకిరిటైన బిడ్డకు దర్పించేసి వారి పట్ల నూతన కార్యం జరిగించుకోండి. వారి హృదయవాంఛలు తీర్చండి ప్రభా. రోగులైన బిడ్డపైన ప్రత్యేక కృప చూపించిన ఆయన. ఈ దినాల్లో అనేక మంది నాయన ఈ యొక్క ఎండ వేడి వల్ల జ్వరాలు, టైఫాయిడ్లు, డెంగ్యూ ఫీవర్స్ నాయన, ఇంకా నాయన మరి ఆ యొక్క మరి పచ్చకామలతో, మా తండ్రి నర్వస్ వీక్నెస్తో, ఇంకా క్యాన్సర్స్తో, ఫిట్స్తో నాయన, ఇంకా కానీ అనేక మంది షుగరు, బీపీ, ఆయా థైరాయిడ్ ప్రాబ్లంతో బాధపడుతున్నారుగా. ఇప్పుడే నీ కల్వరి శిలువ రక్త ప్రభావాన్ని నాయన శిరస్సు మొదలు పాదముల ప్రభావం చేస్తున్నావు నాయన. ప్రార్థనలో నాతో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డ పట్ల పరిశుద్ధాత్మదేవుని బలమైన కార్యం జరిగించుకోండి. నీ ప్రభావాన్ని పంపించండి. స్వస్థత, ఆరోగ్య విడుదల యేసు నామమున ప్రకటిస్తున్నాం తండ్రి. ఏ కుటుంబంలో తమ ప్రియులు నిద్రించి మరణించి దుఃఖంలో వేదన ఉన్నారో అటువారికి కావాల్సిన ఆదరణ దయచేయండి. Holy Trinity Church Ministries ద్వారా మారుమూరు గ్రామంలో మురికి వాళ్ళు మరి నాయన పరిచయం చేస్తున్న దీనదాసులను, దాసురాలను, విధవరాలను, దిక్కులేని బిడ్డలను జ్ఞాపకం చేసుకున్న ఆయన ఆ ఒరిస్సా, మహారాష్ట్ర, పంజాబ్, మరి ఛత్తీస్గఢ్ నాయన రాయగడ్డ, మరి ఇంకా అనేక ప్రాంతాలు, వైజాగ్, విజయనగరం, శ్రీకాకుళం, మారుమూల గ్రామంలో పరిచయం చేస్తున్న దీనదాసులను, దాసురాండ్లను, విధవరాండ్లను, దిక్కులేని బిడ్డలను, బైబిల్ బొమ్మలను, సండే స్కూల్ బిడ్డ నాయన నడిపిస్తున్న బిడ్డలు బహుగా దీవించి ఆశించి వారి ప్రతి అవసరత క్రీస్తు యేసు మహిమలో తీర్చని ప్రభు నీ కొందనాలు స్తోత్రాలు చెల్లించుకున్నాం తండ్రి. వివాహం కాని యవన బిడ్డలకి ఈ నెలలో వారు కోరుకునే చక్కని సంబంధాలు కుదిరి వారి వివాహాలు ఘనంగా జరుగును గాక. గర్భిణీ స్త్రీలకు ఈజీ డెలివరీ ప్రకటిస్తున్నాం తండ్రి. బిడ్డలు లేని దంపతులకు గర్భఫలం ఇచ్చి బహుమానం గనక అటు వారి గర్భఫలాలు దయచేయండి. ఈ దినమంతట్లో నీ బిడ్డల చుట్టూ మీరు రక్తకం చేయండి. ఉదయం బయలుదేరి సాయంకాలం గృహం చేరు పర్యంతము నీ దూతలు కావలించండి. ప్రతి విధమైన ప్రమాదం నుండి తెలియకుండా వచ్చే అపాయం నుంచి, కీడుల నుంచి తప్పించి ప్రభువా వారి క్షేమకర ప్రయాణాలు దయచేయమని సమస్త మహిమాఘనత మీకే చెల్లించుకుంటూ యేసయ్య పరిశుద్ధ నామమున స్తుతించి ఘనపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభువైన యేసుక్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని కనుగొని సహవాసము సదాకాలం మీకు తోడైయుండి నడిపించి బలపరచునుగాక. ఆమేన్.